Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యంత విలువైన లోహం బంగారం. అందుకే ప్రతి ఒక్కరూ బంగారం అంటే ఎంతో మక్కువ చూపుతూ ఉంటారు. భారతీయ సాంప్రదాయంలో మహిళలు పసిడికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆషాఢ మాసం పూర్తయ్యి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. పండుగలు, ఇతర శుభకార్యాల సీజన్ మొదలు కావడంతో చాలామంది పసిడిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఇటీవల బంగారం దిగుమతులపై సుంకం తగ్గించడంతో పసిడి, వెండి ధరలు అమాంతం దిగి వచ్చాయి. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 64,700 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,470 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 70,580 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,058 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 91,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 91 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.